Ram Talkకి తిరిగి స్వాగతం. అన్ని రాష్ట్రాల్లో కేరళది ప్రత్యేక స్థానం, మనం ఒప్పుకొని తీరాలది. అక్కడ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ గణనీయంగా ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే దేశంలో అది కేరళ ఒక్కటే. చాలా అందుట్లో అక్కడికొచ్చినటువంటి ముస్లింలు, క్రిస్టియన్సు ఈ పాశ్చాత్య ఈ ఇటు నుంచి వచ్చిన వాళ్ళు కాదు, వాయువ్య ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. డైరెక్ట్గా సముద్ర తీరంలో వేల సంవత్సరాల క్రితం, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, అదే క్రీస్తు శకం 500-600 సంవత్సరాల తర్వాత ఎప్పుడు క్రిస్టియానిటీ ఆ ప్రవక్త రావటం, తర్వాత ముస్లిం ఇస్లాం జన పుట్టిన తర్వాత ఆ ప్రవక్తలు రావటం, ఆ విధంగా వచ్చినటువంటి మతం అక్కడ. వాళ్ళిద్దరూ కూడా మలయాళీ సంస్కృతిని పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి వాళ్ళు. ఇక్కడ అందుకని ఇక్కడికి అక్కడికి పోటీ లేదు. ఇవాళ సమాజంలో హిందువులు అక్కడ 54.7%, ఇది 2011 లెక్కలు, ఖచ్చితంగా తక్కువ ఉండి ఉంటుంది. 50% వేసుకోండి వాళ్ళ హిందువులు. ముస్లింలు దాదాపు అప్పుడు 27%, ఇప్పుడు దాదాపు 29-30% దాకా ఉంటారు. క్రిస్టియన్స్ 18%, అప్పుడు ఇప్పుడు అదే ఉంటారు, అది వాళ్ళు పెద్దగా మార్పు ఉండదు. ఇదండి సమాజంలో వీళ్ళ లెక్కలు. మరి ఈ లెక్కలు అభ్యర్థుల సెలక్షన్లో ప్రతిబింబించిందా? ఇది మన సమస్య, మనకి ఇవాళ టాపిక్. ఎందుకంటే మరి చెప్తున్నారు కదా, ఉదారవాదులు సెక్యులర్ వాదులు అనుకునేవాళ్ళు, వాళ్ళు ఏమన్నా అది ప్రతిబింబించారని చూస్తే ఎవరు కూడా దీన్ని కరెక్ట్గా చేయలేదండి. నేను ఒక పట్టిక ఇచ్చాను, చూసుకోండి, చిన్న పట్టికది. ఏంటంటే ఏ పార్టీ ఏ మతానికి ఎన్ని సీట్లు ఇచ్చింది, హిందూ మతంలో ఏ వర్గానికి సామాజిక వర్గానికి ఇచ్చింది కూడా ఇచ్చాను నేను. ఆ ప్రకారం చూసేటట్టయితే ఎల్డిఎఫ్ వామపక్ష కూటమి మీకు మొత్తం 20 స్థానాలు ఉన్నాయి. అక్కడ 10 హిందువులకి, 4 ముస్లింలకి, 6 క్రిస్టియన్స్కి ఇచ్చింది. అంటే ఒక విధంగా జనాభాకు మించి క్రిస్టియన్స్కి సీట్లు వచ్చినాయి, జనాభాకి అనుగుణంగా ముస్లింలకు సీట్లు రాలేదు వాళ్ళకి. సో 10 మందిలో కూడా చూసుకుంటే ఎల్డిఎఫ్ పట్టిక చూసేటట్టయితే మీకు ఇక్కడ ఓసీలకు 3, ఓబీసీలకు 5, షెడ్యూల్డ్ క్యాస్ట్లకు వీళ్ళు ఇచ్చింది ఏం లేదండి. రిజర్వ్డ్ కోటాలో ఏమున్నాయో అవే 3 కూటములు కూడా అవే ఇచ్చారు తప్పితే ఎక్స్ట్రా నిజానికి అన్యాయం జరిగింది షెడ్యూల్డ్ కాస్ట్లకి. ఎందుకనంటే షెడ్యూల్డ్ కాస్ట్లు దాదాపు 17-18% ఉంటారు, కానీ వాళ్ళకి 2 2 ఇచ్చారు అందరూ కూడా. సో అన్యాయం జరిగింది అనేది నాకైతే వాళ్ళకి సరైన అన్యాయమో న్యాయమో పక్కన పెట్టేస్తే జనాభా ప్రకారంగా వాళ్ళకి ప్రతిబింబించలేదు అభ్యర్థుల సెలక్షన్ అనేది నా పాయింట్. అదే ముస్లింల విషయంలో కూడా ఎవరు కూడా జనాభా ప్రకారం ఇవ్వలేదనేది నా పాయింట్ అక్కడ. సరే, యూడిఎఫ్ చూసుకునేటట్టయితే హిందువులకు 12, ముస్లింలకి 3. అందరికన్నా ఎక్కువ ముస్లింల గురించి చెప్పుకునేటువంటి యూడిఎఫ్ ముస్లిం లీగ్తో సహా 3 సీట్లు వాళ్ళకి ఇచ్చింది. క్రిస్టియన్స్కి 5 ఇచ్చారు, జనాభాతో నిమిత్తం లేకుండా 12 హిందువులకు ఇచ్చారు. అదే ఎన్డీఏ హిందువుల్లో చూసుకునేటట్టయితే యూడిఎఫ్ తమాషాగా ఓసీలకు ఎక్కువ ఇచ్చింది మిగతా వాళ్ళకన్నా కూడా. ఓబీసీలకు 2, ఎస్సీలకు 2, మిగతా 8, 12లో ఓసీలకు ఎక్కువ మంది ఇచ్చింది. ఎక్కువ మంది నాయర్లు అందుట్లో, ఇవి కేసీ వేణుగోపాల్ నాయర్, వాళ్ళకే ఇచ్చారు ఎక్కువ. ఎన్డీఏ వచ్చేసరికి 18 హిందువులకు ఇచ్చింది, 1 ముస్లిం, 1 క్రిస్టియన్స్. 18లో 9 సింహభాగం 50% ఓబీసీలకు ఇచ్చింది. ఓబీసీలకి అందరికన్నా న్యాయం ఎవరైనా చేశారంటే అది ఎన్డీఏ కూటమి, బీజేపీ కూటమే చేసింది. తర్వాత ఓసీలకి 7, 2 ఎస్సీలకు ఇచ్చింది. ఇదండి మొత్తం. అంటే సామాజిక వర్గంగా చూసేటట్టయితే ఎలా ఉంది కేరళలో అభ్యర్థుల సెలక్షన్ అనేది చూసేటట్టయితే, జస్ట్ మీకు తెలియటం కోసం మీకు నేను కులం ప్రకారం ఓటేయమని ఎవరిని చెప్పను, మతం ప్రకారం ఓటేయమని ఎవరు చెప్పను. కానీ వాటిని విస్మరించే పరిస్థితి వాళ్ళ ఎన్నికల్లో లేదు, అది మాత్రం మనం మర్చిపోవద్దు. సో కాకపోతే అందుకని నా పాయింట్ ఏంటంటే ఎస్సీలు ముస్లింలకి వాళ్ళ జనాభా కన్నా తక్కువగా సీట్లు వచ్చినాయి. హిందువుల్లో ఓబీసీలు 50% ఉన్నా కూడా న్యాయం జరిగింది అంటే అది బీజేపీ కూటమిలో కూడా ఓబీసీలకి న్యాయం జరిగింది. ఎందుకంటే మీకు ఇక్కడ ఒకటి తెలియాలి, ఇవాళ సిపిఎంకి కంచుకోటగా గట్టిగా ఓట్లు పడుతుంది ఎలా అంటే ఓబీసీల వల్లనే, హిందూ ఓబీసీల వల్లనే. యజవా కమ్యూనిటీ వాళ్ళకి చాలా పట్టుంది సిపిఎంకి, కానీ సిపిఎం మాత్రం ముస్లింల వైపు చూస్తూ ఉంటుంది ఇప్పుడు, అది వేరే విషయం. కానీ యజవాళ్ళు మాత్రం ఈ రోజుకి సిపిఎం నమ్ముతున్నారు. మొట్టమొదటిసారి బీజేపీ వాళ్ళకి ఎక్కువ మందికి సీట్లు ఇచ్చింది ఓబీసీలకి. కానీ మరి చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్పలేను. నా దృష్టిలో ఒక్కటండి, నేను బ్రాడ్గా ఇంకా ముందు ముందు టైం ఉంది, ఏప్రిల్ 26 కాబట్టి అక్కడ ఎన్నిక చాలా టైం ఉంది కాబట్టి మనం ముందు ముందు ఇంకా వివరంగా చేసుకుందాం. నా దృష్టిలో అయితే నార్థరన్ కేరళ మలబార్ ప్రాంతంలో మాత్రం ఇప్పటికీ పోటీ ఎల్డిఎఫ్ యూడిఎఫ్ మధ్యనే ఉంటుంది. యూడిఎఫ్ ముగ్గుండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ, ఎందుకంటే ముస్లింలు గణనీయంగా ఉన్న ప్రాంతం కూడా మలబార్ ప్రాంతం. సో మిగతా మీరు ఏదైతే దక్షిణ కేరళ మధ్య కేరళ ఉందో అక్కడ చాలా నియోజకవర్గాల్లో ముక్కోణ పోటీ జరిగే అవకాశాలు కనపడతా ఉన్నాయి. అన్నిటికన్నా నిన్న ఇప్పటికీ కేరళలో నడుస్తున్నటువంటి వివాదం ఏంటంటే, రాహుల్ గాంధీ నామినేషన్ వేయటానికి ముస్లిం లీగ్ మద్దతు అయితే కావాలి కానీ జెండాలు అవసరం లేదు, జెండాలు పెట్టుకోవద్దు అనేటువంటి భావాన్ని పినరాయి విజయన్ బలంగా ముస్లింల్లోకి తీసుకెళ్తున్నాడు. అంటే మతవాదాన్ని ఎవరు ప్రతి వాళ్ళు వాడుకుంటున్నారు. ముస్లింల ఓట్లు ఎక్కువ సంపాదించడం కోసం ఎల్డిఎఫ్ ఏం చెప్తుందంటే, అంటే ముస్లింల ఓట్లయితే కావాలి రాహుల్ గాంధీకి, కానీ ముస్లిం లీగు జెండా పెట్టుకోవటానికి ఆయన సిగ్గుపడిపోయి వద్దని చెప్పి చెప్పి ఒక నిర్ణయం కావాలని చెప్పి వాళ్ళ జెండాని దాచిపెట్టేశారనేది ముస్లింలలో పినరాయి విజయన్ బాగా ప్రచారం చేసుకుంటున్నాడు. ఇదొక అంశం. కాబట్టి ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే అసలు బీజేపీ, ఎందుకంటే ప్రతి వాళ్ళ ఆసక్తి ఏంటంటే ఈసారి బీజేపీ బోనీ కొట్టబోతుందా కేరళలో, ఇంతవరకు ఎప్పుడు లేదు కదా. సో ఏం జరగబోతుందనే దాని మీద నాకున్నటువంటి అంచనా, ప్రాథమిక అంచనా ప్రకారంగా మీకు 6 నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఇవ్వచ్చు అనేది నాకున్నటువంటి అంచనా అండి. అవేంటో నేను ఒక్కసారి చెప్తాను, దానికి కారణాలు కూడా చెప్తాను. ఉదాహరణకి తిరువనంతపురం తీసుకోండి. తిరువనంతపురం రాజీవ్ చంద్ర, ఇప్పటికే నేను చాలాసార్లు చేశాను. rajeev chandrasekhar, shashi tharoor, పన్యన్ రవీంద్రన్ వీళ్ళ ముగ్గురు మధ్య పోటీ ఉంటుంది. మళ్ళా కూడా చేసుకుందాం, అది పక్కన పెట్టండి, అదొకటి అందరూ ఇప్పుడు తెలుసు కాబట్టి. అది అత్తింగల్ దాని పక్కనే ఉంటుంది, తిరువనంతపురం జిల్లాకు సంబంధించినటువంటిది. వి మురళీధరన్, కేంద్ర సహాయ శాఖ మంత్రి, ఒకనాటి రాష్ట్ర కార్యదర్శి వి మురళీధరన్ పోటీ చేస్తున్నాడు. ఏంటి దీని స్పెషాలిటీ ఏంటంటే, నేను సామాజికంగా అభ్యర్థులు దీంట్లో కూడా క్రిస్టియన్స్ బాగానే ఉన్నారు. ఎల్డిఎఫ్ క్రిస్టియన్కి సీట్ ఇచ్చింది, యూడిఎఫ్ తర్వాత ఎన్డీఏ మురళీధరన్, వీళ్ళిద్దరూ ఓబీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఈసారి గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. శోభా సురేంద్రన్ పోయినసారి అక్కడ పోటీ చేసింది ఆవిడ ఓబీసీ. సో ఆవిడ బాగా తీసుకొచ్చింది, 25% దాకా వచ్చినాయి ఓట్లు. సో మురళీధరన్ ఈసారి ఇంకా ఆ ఓట్ల శాతం పెరుగుతుంది. త్రిముఖ పోటీ గట్టిగా ఉండే నియోజకవర్గాల్లో అత్తింగల్ ఒకటి. తర్వాత పట్టణం తిట్ట, అఫ్కోర్స్ తెలుసు క్యాండిడేట్ ఎవరో మీకు అందరికీ, అనిల్ ఆంటోనీ. ముగ్గురు క్రిస్టియన్స్కే ఇచ్చారు, యూడిఎఫ్, ఎల్డిఎఫ్, ఎన్డీఏ ముగ్గురు కూడా. సో హిందువులు ఈసారి గణనీయంగా హిందువులు అనిల్ ఆంటోనీకి వేస్తారు. అంటే బీజేపీకి ఆ ఇది ఉంది, కాకపోతే ఈ శబరిమల కూడా దాంట్లోనే ఉంది. కాకపోతే క్రిస్టియన్స్లో ఏ మేరకు అనిల్ ఆంటోనీ చీల్చుకోగలుగుతాడనే దాని మీదే ఆధారపడింది అక్కడ ఫలితం. 4 అలప్పుజ, అలెప్పి అని ఒకనాడు అనేవాళ్ళం, అలప్పుజ. ఇక్కడ తమాషైన నియోజకవర్గం ఇది. ఇది పోయినసారి జస్ట్ వెరీ మార్జినల్ దీంతో ఒకే ఒక్క సీటు ఎల్డిఎఫ్ గెలిచింది, సిపిఎం గెలిచింది. ఆయన పేరు ఆరిఫ్ ఏదో ఉంది, ముస్లిం క్యాండిడేట్ అక్కడ. ఇది ముస్లిం, ఆయన ముస్లిం క్యాండిడేట్ ఈ అలప్పూజలో. అది యూడిఎఫ్ తరఫున ఎవరు పోటీ చేస్తున్నారో వాళ్ళకి చాలా టవరింగ్ పర్సనాలిటీ కింద వాళ్ళు అనుకునేటువంటి కేసీ వేణుగోపాల్ పోటీ చేస్తున్నాడు. ఆయన ఓసీ నాయర్. మరి ఎల్డిఎఫ్ ఎన్డీఏ ఎవరిని పెట్టిందంటే శోభా సురేంద్రన్, ఈవిడ ఓబీసీ, యజవా అనుకుంటాను, ఈవిడ ఓబీసీ. సో కాబట్టి ఓబీసీలు చాలా గణనీయంగా ఉన్న నియోజకవర్గం అలప్పూజ. ముస్లిమ్స్ కూడా ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు, బట్ యజవాలు చాలా ఇంపార్టెంట్ నియోజకవర్గం అలప్పూజ. అక్కడ శోభా సురేంద్రన్ పోటీ పెట్టారు. సో కాబట్టి ఏ మేరకు ఆవిడ అట్రాక్ట్ చేయగలుగుతుంది అనేది ఆసక్తిగా ప్రతి వాళ్ళు ఎదురు చూస్తున్న నియోజకవర్గం అలప్పూజ. తర్వాత ఇంకొకటి చెప్పాల్సి వస్తే త్రిశూర్ సురేష్ గోపి. ఈయన మొదటి నుంచి కూడా గ్యారంటీగా బీజేపీ గెలిచే నంబర్ 1 సీటు కింద చెప్తున్నటువంటిది సురేష్ గోపి. కాకపోతే ఏమైందంటే ఆ తర్వాత యూడిఎఫ్ ఏం చేసుకొచ్చిందంటే అక్కడ కె కరుణాకరన్ కొడుకు మురళీధరన్ అక్కడ తీసుకొచ్చి పోటీ పెట్టింది కావాలని. ఎందుకంటే పద్మజ వేణుగోపాల్ బీజేపీలో చేరింది కాబట్టి ఆవిడ మరి వాళ్ళ అన్నకి సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు బీజేపీలో చేరింది కాబట్టి వ్యతిరేకంగానే గట్టిగా చేయలేకూడదు అనేది కె కరుణాకరన్ కుటుంబంలో ఒకరిని తీసుకురావాలన్న పేరుతో అక్కడ తీసుకొచ్చారు. సో కాబట్టి ఇదొక ఆసక్తికరంగా ఉంటుంది త్రిశూర్. తర్వాత పాలక్కాడు అండి. పాలక్కాడు చాలామందికి ఇంకొక విషయం తెలియదు, అందరూ ఓసీలు పోటీ చేస్తున్న ఏకైక నియోజకవర్గం కేరళలో పాలక్కాడు. చాలామందికి ఈ విషయం తెలియదు. ఒకే ఒక్క నియోజకవర్గం, అందరూ ఓసీలు పోటీ చేస్తున్న మూడు కూటముల నుంచి ఓసీలు పోటీ చేస్తున్న నియోజకవర్గం. బీజేపీకి ఎప్పుడు స్ట్రాంగ్ నియోజకవర్గం, కాకపోతే గెలవటం కష్టం అవుతుంది అక్కడ. కానీ సాలిడ్ ఓట్ బ్యాంకు 20% పైన ఎప్పుడు బీజేపీకి ఉన్నటువంటి నియోజకవర్గం. ఈసారి అది కూడా వాళ్ళు గట్టిగా చేస్తున్నారు. నా అంచనా ఏంటంటే ఇప్పటికి ప్రాథమిక అంచనా 1 తిరువనంతపురం, 2 త్రిశూర్, 3 అత్తింగల్, 4 పట్టణంతిట్ట, 5 అలప్పూజ, 6 పాలక్కాడ్. ఈ వరుసలో ఈసారి ఉండబోతున్నాయి వాళ్ళ బీజేపీ వరకు వాళ్ళ ఫార్చ్యూన్స్. తర్వాత చివరిగా నేను వయనాడు గురించి చెప్తాను. వయనాడులో ఇవాళ ఈ జెండా వివాదం ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ముస్లింలో ఒక సెక్షన్ని ఆలోచింపచేయటానికి సిపిఎం చాలా తీవ్ర ప్రయత్నం జరుగుతూ ఉంది. పోటీ చేసింది ఎవరు అక్కడ? సిపిఐ జాతీయ కార్యదర్శి భార్య అన్నీ రాజా. ఆవిడ స్వతహాగా క్రిస్టియన్, ఆవిడ, అది కూడా మీకు తెలియాలి, స్వతహాగా ఆవిడ క్రిస్టియన్. సో కాబట్టి ఆవిడ పోటీ చేస్తుంది, రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నాడు, ఓబీసీ ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సురేంద్రన్ పోటీ చేస్తున్నాడు. అసలు గొప్ప విషయం అండి బీజేపీ ఏంటంటే అసలు ఏ నియోజకవర్గం ఓడుతుందా గెలుతుందా సంబంధం లేకుండా సీరియస్గా తీసుకుంటారు ప్రతి నియోజకవర్గాన్ని. ఆయన నామినేషన్కి డైరెక్ట్గా స్మృతి ఇరానీని తీసుకొచ్చారండి.
నామినేషన్ రోజు అదొక మరి సంచలన వార్త. అక్కడ వయనాడులో స్మృతి ఇరానీ వచ్చి ఆ నియోజకవర్గంలో ప్రచారం జరిగింది. ఇప్పుడు ఒక వార్త వస్తూ ఉంది, ప్రధానమంత్రి మోడీనే వయనాడు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేయబోతున్నాడనేటువంటి వార్త చాలా గుప్పమంటా ఉంది. ఇంకా ఫైనలైజ్ కాలేదు, కేరళ ఆయన ప్రోగ్రామ్ ఇంకా ఫైనలైజ్ కాలేదు, ఎందుకంటే అది సెకండ్ ఫేజ్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. అదే జరిగితే ఆసక్తికరంగా చూడాల్సినటువంటి నియోజకవర్గంలో వయనాడు కూడా పడబోతా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో, ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.